Hi friends, welcome back to my channel. So ఇప్పుడు వచ్చేసి మనం షాద్నగర్ బాలానగర్ దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫామ్ ల్యాండ్ చూడడానికి వచ్చాము. చూడండి, ఇది మొత్తం ప్యూర్లీ రెడ్ సాయిల్, ఇదంతా మొత్తం red soil farm land. Just ఈ వెంచర్ స్టార్ట్ అయ్యి జస్ట్ మనకు ఒక 1 మంత్ అవుతుంది. 1 మంత్ ఇప్పుడే డెవలప్, ఆల్రెడీ స్టోనింగ్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్టోనింగ్ అయిపోయింది చూడండి, మొత్తం రెడ్ సాయిల్, భూమి అంతా వచ్చేసి రెడ్ సాయిల్. ఇది అంతా రెడ్ సాయిల్, 150 ఎకరాలు. సో ఇప్పుడు మనకు రిజిస్టర్ అయింది మాత్రము 30 ఏకర్స్ ఫ్రెండ్స్. సో మనం మొత్తం ఇక్కడ తీసుకోవాల్సింది 150 ఎకరాలు ఉంది. సో జస్ట్ ఒకప్పుడే చెట్లు ఇట్లా పెట్టారు. మన బాలానగర్ రైల్వే స్టేషన్కి వచ్చేసి జస్ట్ 10 కిలోమీటర్స్ ఉంటుంది. 10 కిలోమీటర్స్ తిరుమలగిరి విలేజ్ ఇది. సో దీంట్లో వచ్చేసి మనకు 1 గుంట, సారీ 2 గుంటాస్, 5 గుంటాస్, 10 గుంటాస్ ఇట్లా అమ్ముతున్నాము. ఇది మన రీజనల్ రింగ్ రోడ్కి చాలా దగ్గర, కిలోమీటర్న్నర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన బాలానగర్ రైల్వే స్టేషను. మన వెంచర్ వచ్చేసి రీజనల్ రింగ్ రోడ్కు RRRకి వచ్చేసి కిలోమీటర్న్నరలో మనకి ఈ వెంచర్ ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం రెడ్ సాయిల్. సో తక్కువ బడ్జెట్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నా నెంబరు డిస్ప్లే అయితే కాల్ చేయండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మనం. ఓన్లీ 3 లక్షల గుంటలాగా, సారీ 3 లక్షల గుంట కాదు, 3,000కి గజం ఫ్రెండ్స్. 3,000కి గజము, 3,000 గజం లాగా మనం ఇక్కడ స్టార్ట్ చేసాము ఈ వెంచరు. మొత్తం రెడ్ సాయిల్. ఇక్కడ అన్ని స్టోనింగ్స్ చూస్తారు కదా, గ్రీన్ కలర్ స్టోనింగ్స్ ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఓన్లీ 3,000కి గజం అన్నట్టు. సో దీంట్లో 2 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు ఇట్లా అవైలబుల్ ఉన్నాయి. రీజనల్ రింగ్ రోడ్కి కిలోమీటర్ దూరంలో మనకు మంచి దీంట్లో వచ్చేసి club house, swimming pool, resort, so meditation, children's park ఇవన్నీ తీసుకొస్తున్నాం ఈ వెంచర్లో. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. సో ఇది ఇక్కడ వచ్చేసి ఫామ్ ల్యాండ్ మొత్తము. అక్కడ చెట్లు, చిన్న చిన్న జామ చెట్లు పెట్టాం ఫ్రెండ్స్. ఇంకో ఇవి వచ్చేసి స్టోనింగ్స్. ఇవి 5 గుంటలు, 10 గుంటలు, 2 గుంటలకి ఇలా గ్రీన్ కలర్ స్టోనింగ్స్ వేసామన్నట్టు. సో జస్ట్ నియర్ విలేజ్ పక్కకే మన వెంచర్ ఫ్రెండ్స్ ఇది. సో ఈ గుట్ట ఉంది కదా, గుట్ట పైన టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మన కంపెనీ వాళ్ళు. సో వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ షాద్నగర్ సైడ్ చూసుకున్న డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో మనకు తెలుసు కదా. షాద్నగర్ బాలానగర్ వరకు ఇప్పుడు ఆల్మోస్ట్ జడ్చర్ల వరకు మనకు డెవలప్మెంట్స్ అనేది ఎక్సలెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనం ఏంటంటే బాలానగర్ పక్కకే మనము బాలానగర్ రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్ దూరంలో మనం ఉంటాం ఫ్రెండ్స్. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము, 3,000 రూపాయలకే గజము. గజం వచ్చేసి 3,000 రూపాయలకే గజం ఇస్తున్నాము. 2 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు అవైలబుల్ ఉన్నాయి. సో మీరు తొందరగా కాల్ చేసి తీసుకున్నట్టయితే మన నియర్ బై మంచి మంచి కార్నర్ బిట్లు కానీ, దగ్గరలో రోడ్డు దగ్గరలో కానీ ఫ్లాట్స్ కానీ నేను ఇప్పిస్తాను.
Thank you friends, thank you. First time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel friends. Thank you, thanks lot.